మేకలను గొర్రెలను నరుకున్నట్టు నరుకుతామన్న రోజే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి ఉంటే ఆయన్ని కఠినంగా మాజీ ప్రజాప్రతినిధి అయినటువంటి అంబటి రాంబాబు అనే వ్యక్తి ముఖ్యమంత్రిని దృష్టిలో పెట్టుకొని నారా చంద్రబాబు నాయుడు గారిని చాలా అవమాన రీతిలో హేళనగా మాట్లాడి దుర్భాషలాడి మనం చెప్పలేని భాషలో బూతులు మాట్లాడిన అంశాన్ని మనం స్పష్టంగా చూసాం. ఎంత దారుణమో ఒకసారి మనమంతా కూడా ఆలోచన చేయాలి. ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా మాత్రమే కాదు, రాజ్యాంగబద్ధంగా ఆయనకిచ్చినటువంటి పదవిని, ముఖ్యమంత్రి హోదాని, సమాజంలో పరువు ప్రతిష్టలు ఉండాల్సిన ప్రతి ఒక్కరూ గౌరవించాల్సినటువంటి రాజ్యాంగ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి గురించి మాట్లాడడంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇది వందకు వంద శాతం ప్రజాస్వామ్య విలువలని పూర్తిగా నాశనం చేయడమే అని భావిస్తూ ఉన్నాం. మీరు చెప్పినట్టుగా మాట స్వేచ్ఛ అనేది బాధ్యతాయుతంగా ఉండాలని కొంతమంది నాయకులు చేస్తున్నటువంటి ఈ రకమైనటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, ఇటువంటి దూషణలు ఏవైతే ఉన్నాయో, ఇవి ప్రజాస్వామ్యాన్ని నాశనం చేసే విధంగా ఉన్నాయి, ప్రజల మధ్య విద్వేషాలు లెక్క రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి, ప్రజలను విభజించి ఒకరి మీద ఒకరిని ఉసిగొల్పే రకంగా ఉన్నాయని స్పష్టంగా మేము భావిస్తూ ఉన్నాను. కాబట్టి ఈ ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి అంబటి రాంబాబు మీద చర్యలు తీసుకోవాల్సిందిగా, ఆయన మీద వెంటనే ఆదోనిలో కూడా మా వైపు నుంచి ఒక కేసు ఆయన మీద రిజిస్టర్ చేయాల్సిందిగా పోలీసుని కూడా విజ్ఞప్తి చేస్తాం. మా కార్యకర్తలు వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేస్తారు. ప్రజలు కూడా ఆలోచన చేయాల. ఒకవైపున మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కత్తులు తీసుకొని రపా రపా నరుకుతామంటాడు. మేకలను గొర్రెలను కోళ్లను మనం ఆదివారం పూట కోసినట్టుగా మేమందరినీ కోసేస్తాం అధికారంలోకి వస్తే అంటాడు. ఏం చెప్పాలనుకున్నాడు ఆయన? ఏ విధంగా ప్రజలు రెచ్చగొట్టాలనుకుంటా ఉన్నాడు? ఆయన దృష్టిలో ప్రజలంటే కోయించుకునేటువంటి జంతువుల? జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఒక మేక తల కోసి ఆ రక్తంతో ఆయన ఫ్లెక్సీ, ఆయన ఫోటోని అభిషేకం చేసింది మనం సోషల్ మీడియాలో చూసాం. ప్రజలంతా ఆలోచన చేసుకోవాలి, ఇటువంటి రాజకీయ నాయకులు ఆంధ్రప్రదేశ్కి అవసరమా అని ఆలోచన చేయాలి. ఇటువంటి భావజాలం ఉన్నటువంటి వ్యక్తులు ఈ రాష్ట్రంలో రాజకీయాలు చేయడానికి, ఈ ప్రజాస్వామ్యానికి, ఈ సమాజానికి మనల్ని ఏలడానికి పనికొస్తారా అని ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళని ఇలాగే వదిలేస్తే సమాజానికి జరిగే దుష్ప్రభావాన్ని కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలు చైతన్యవంతులైతే తప్ప, ప్రజలు వీళ్ళని ఈసడించుకుంటే తప్ప, ప్రజలు వీళ్ళని నిరంతరం శిక్షిస్తే తప్ప సమాజం బాగుపడదనే విషయాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆవు చేలో మేస్తే దూడ గడ్డన వేస్తుందా అని ఈరోజు వాళ్ళ నాయకుడు వైఎస్ఆర్సీపీ అధి అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి రపారపాని మేము నరుకుతాం నరుకుతామని మాట్లాడుతూ ఉంటే మీరు చూస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఏ ఏ ప్రజల మధ్య ఏ పర్యటనకు వచ్చినా సరే రపా రపా నరుకుతామని గొడ్డలతో, కొడవళ్లతో, రక్తంతో కూడినటువంటి ఫ్లెక్సీలు కడతా ఉన్నారు, ఆయనకి చూపిస్తూ ఉన్నారు. ఇదేమి రాజకీయం? మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం బాధ్యత లేకుండా తన అనుచరులు, తన కార్యకర్తలతో ఈ విధంగా మాట్లాడించడం ద్వారా సమాజంలో ఎంత దుష్ప్రభావాలు వెళ్తుందో ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అదే కోవలో అంబటి రాంబాబు నోటికొచ్చిన బూతులు సాక్షాత్తు ముఖ్యమంత్రిని తిడతా ఉన్నాడు. ఏమన్నా అంటే ఏం చేసుకుంటారా అని అడుగుతా ఉన్నాడు. ఆయన తిట్టింది నారా చంద్రబాబు నాయుడు గారినా? నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి, సమాజంలో గౌరవం ఉన్నటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఆ విధంగా మాట్లాడడం అనేది సరైన పద్ధతేనా అని ఒకసారి ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాలి. ఆ అంబటి రాంబాబుని తప్పనిసరిగా చట్టబద్ధంగా కఠినంగా శిక్షించాలని కోరుకుంటా ఉన్నా. కేవలం నారా చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా తిట్టలే, ఆయన కూర్చున్న ముఖ్యమంత్రి సీటుని, ప్రజలు కోట్లాది మంది ఓట్లేసి గెలిపించినటువంటి ముఖ్యమంత్రిని, మా కూటమి ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి రాజ్యాంగబద్ధ హోదాలో ఉన్న వ్యక్తిని ఆ విధంగా మాట్లాడితే మీరు ఆలోచన చేయండి. ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు మళ్ళీ ఎమ్మెల్యేలుగా, మళ్ళీ మంత్రులుగా, మళ్ళీ ముఖ్యమంత్రులుగా అయితే ఈ రాష్ట్రంలో జరిగేటువంటి అరాచకాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాం. తప్పనిసరిగా దీని మీద చర్య తీసుకుంటే తప్ప ఇలా మాట్లాడే వాళ్ళని ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి రప్ప రప్ప రపరప అని చెప్పి మేకలను గొర్రెలను నరుకున్నట్టు నరుకుతామన్న రోజే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి ఉంటే, ఆయన్ని కఠినంగా శిక్షించి ఉంటే ఈరోజు వాళ్ళ అనుచరులు అలా మాట్లాడేవాళ్ళు కాదు. ప్రభుత్వాన్ని బలంగా కోరుతాం. రేపు అసెంబ్లీలో కూడా ఈ విషయాన్ని చర్చకు పెడతాం. కఠినంగా శిక్షించి ఎవరైతే ప్రజాస్వామ్యంలో నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారో, సమాజానికి హాని కలిగించేలాగా వ్యవహరిస్తున్నారో వీళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని ఈరోజు రాజ్యాంగాన్ని రచించి ఎవరైతే రాజ్యాంగ రచనకర్త అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కును కాలరాస్తున్నారో ఆ విషయాన్ని ఆయనకే చెప్పాలని ఆయన విగ్రహం దగ్గర ఈరోజు మేము నిరసన తెలియజేస్తా ఉన్నాం. మా కార్యకర్తలంతా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా ఒక కంప్లైంట్ ఇచ్చి ఆయన మీద ఎవరైతే నిన్న ముఖ్యమంత్రి గారిని నోటికొచ్చినట్టు మాట్లాడినాడో, బూతులు తిట్టినాడో అతని మీద కేసు రిజిస్టర్ చేయమని ఈరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా ఫిర్యాదు చేస్తాం. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగాన్ని ఇచ్చి ప్రతి పౌరుడికి ఉన్నటువంటి హక్కులు ఏవైతే స్వేచ్ఛగా ఎవరైనా మాట్లాడగలుగుతారు, తమ భావాలను చెప్పగలుగుతారు అన్న అంశాన్ని ఈరోజు కొంతమంది రాజకీయ నాయకులు దుర్వినియోగం చేస్తున్న రోజుగా మనం స్పష్టంగా అర్థమవుతా ఉంది. రాజ్యాంగాన్ని రచించినటువంటి బిఆర్ అంబేద్కర్ గారికి విన్నవిస్తా ఉన్నాం, అయ్యా మీరు రచించినటువంటి రాజ్యాంగం ఎంతో గొప్పది, ఎంతో మందికి స్వేచ్ఛనిచ్చింది, గౌరవమైన మర్యాదైనా సరే ప్రజాస్వామ్య విలువల కోసం మీరెంతో కష్టపడి ఈ హక్కుని ఇది ప్రతి పౌరుడికి ఉండాలనే ఆలోచన చేశారు. కాకపోతే నిన్న మనం స్పష్టంగా చూస్తా ఉన్నాం. ఒక